రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు చూస్తున్న పెయ్య రెండే ఈతండి. గేదె పెయ్య ఒక క్వాలిటీ కానీ రకం కానీ సొనతీరు విధానం కానీ ఒక్కసారి చూసి మీరు అన్ని విధాల రకంగా పోల్చుకొని తీసుకొచ్చండి. అలాగే రైతులకు మీరు గేదెలను తీసుకునేటప్పుడు గేదెల యొక్క క్వాలిటీ చూసుకొని, అలాగే మన దగ్గర ఒక రెండు ఈతలతో పాటు మన దగ్గర రెండు ఈతలు ఉండేలాగా ఆలోచించి తీసుకోవాలండి. అలాగే మీరు గమనించవలసిన విషయం, ఇప్పుడు మనం ఏ రేటుకి అయితే కొంటున్నామో తరపు మీద మనకి సగం రూపాయలు వచ్చేటట్టు చూసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు సపోజ్కి ఒక తొంభై వేలు ఎట్టి రూపాయలు గేదెలు కొన్నామంటే తరపు మీద మన మనకే ఒక నలభై వేలు నలభై ఐదు వేలు రావాలండి. ఆ ఆలోచన చూసుకొని తీసుకుంటే గేదెల్ని మనకు డైరీ ఫామ్ ముందుకు జరగడం జరుగుతుందండి. అలాగే ఏ గేదె ఎంత రేటు పిండుతుందో కూడా చూసుకోవచ్చు. ఈ గేదె పెయ్య సనకొట్ట విధానం కానీ డెలివరీ అవ్వడానికి వారం రోజులు పడుతుందండి. అలాగే మా అడ్రస్ వస్తుంది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. Please support my channel.